ఉండొచ్చు కానీ బట్ మీరు మాస్ ఆఫ్ the following లేకపోతే ఫ్యాన్ ఫాలోయింగ్ వీళ్ళందరిలో చూస్తే వాళ్ళ కామెంట్స్, వాళ్ళ వీడియోస్, ట్రోల్స్ చూస్తే మటుకు బాగా డిసప్పాయింట్ అయిపోయింది జనసేన శిబిరం అనేది స్పష్టం. దేనికోసం అన్నది కూడా అస్పష్టమే. ఇంకా పైగా జనసేన స్టేటస్ కూడా అస్పష్టమే.
హ్మ్.
ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారా, తెలుగుదేశంతో ఉన్నారా?
హ్మ్.
మీకేమన్నా ఒక 2 మార్కులన్నా ఎక్కువ ఇచ్చి మాట్లాడుతున్నారా పురంధేశ్వరి గారు? అంతకుముందన్నా మాట్లాడేవాళ్ళు కొంచెం, జనసేన మాతో పొత్తులో ఉంది, జనసేన మాతో పొత్తులో ఉందని. ఈయన వెళ్ళి చంద్రబాబుని కలిసిన తర్వాత వాళ్ళు ఆ మాట కూడా మానేశారు, మా అధిష్టానం అధిష్టానం అని. అంటే పవన్ కేసు చూస్తున్నాము, పవన్ డిసైడ్ చేస్తారు, పవన్ చెప్తారు అన్న మాట ఇప్పుడు ఎక్కడ లేదు. ఇంకా పవర్ స్టార్ పవర్ ఆయనకు తెలియదని ఎవరు అన్నారు, కానీ పవర్ స్టార్ మన పవర్ నాకు తెలుసు, మన పవర్ చాలా తక్కువ కాబట్టే తల వంచుతున్నాం అంటే అందరూ పవర్ స్టార్ అని ఆరాధిస్తుంటే ఆయనే మనకు పవర్ చాలా తక్కువగా ఉంది కాబట్టి నేను తల వంచానని చెప్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ డైలాగ్, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గక తప్పదు, తగ్గడమే పవర్, తగ్గడంలోనే పవర్.
సార్ మీకున్న
పవర్ తగ్గింది ఒక ముక్కలో చెప్పాలంటే పవర్ తగ్గిందని చెప్పేస్తున్నాడు.
ఓకే. సార్ మీకున్న సుదీర్ఘమైన ఈ రాజకీయ అనుభవంలో అంటే మీరు చూసింది, మీరు విశ్లేషించిన అంశాలు అవనియండి, ఏమవనియండి, జనసేనకున్న ఓట్ బ్యాంక్, జనసేనకున్న స్ట్రెంగ్త్, జనసేనకున్న గ్రౌండ్, వాళ్ళకున్న వాటితో 24 తీసుకోవడం అన్నది తప్ప రైటా?
యా నేను మీకు కనీసం ఒక 30 సీట్ల కన్నా ఇది పోతుంది అనే విషయం మన చెప్తూ వచ్చే కదా. అదే అప్పటికే 30గా ఆయన అంగీకరించారు అని. బీజేపీ కూడా రాలేదు కదా కనీసము.
హ్మ్.
మరి తర్వాత డైలాగ్ ఉందా? మొన్న మీరు చూసారా, మనం చేసిన చర్చలో ఎక్కువ మంది నేను ఒక ప్రశ్నలు ఏమైనా నీ 19 అయినా గ్యారంటీగా ఉంటాయా?
హ్మ్.
ఆ ప్రశ్నకు కూడా ఏం జవాబు లేదు. ఇప్పుడు బీజేపీ వస్తే కొన్ని త్యాగం చేయడానికి సిద్ధపడాలన్నప్పుడు ఇంకా తగ్గొచ్చు. ఇవి వీటికి సంబంధించి అన్ని చోట్ల అభ్యర్థులు కుదురుతారా? తెలుగుదేశంలో ఒత్తిళ్లు పెరిగి ఇప్పుడు మీరు భీమిలి గురించి చెప్పినట్టే ఏమన్నా అందులో కూడా ఒకటి అర అట్లయితే ఏమవుతుంది చెప్పండి?
అంటే ఇప్పుడు ఏంటి ఈ 24 బీజేపీ జనసేన?
తప్పకుండా ఇది 24 సీట్లతో 24 సీట్లతో జనసేన సంతృప్తి చెందదండి. అసలు జన సైనికులు సంతృప్తి చెందరు.
హ్మ్.
నాకు తెలిసి జనసేనాని కూడా సంతృప్తి చెందలేదు. కానీ ఆయన ఇంక దానికి సిద్ధపడిపోయాడు, ఇంక వేరే మార్గం లేదు, ఇదే మనము, లేకపోతే ఇది కూడా రాదు. దీనికి ఏంటంటే ఒక థీరీ తీసుకొచ్చారు, స్ట్రైక్ రేట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి. నేను కూడా చెప్పా స్ట్రైక్ రేట్ ఇంపార్టెంటే, కానీ స్ట్రైక్ రేట్ కాబట్టి సీట్ల రేటు వద్దు అంటే దీనికి స్ట్రైక్ రేట్ ఏమైనా గ్యారంటీ ఉందా? ఉదాహరణకు 24/20 స్ట్రైక్ రేట్ ఉంటుంది, 20 మందో 15 మందో వెళ్ళాలంటున్నారు. మీరు సగం మంది గ్యారంటీ గెలుస్తారు, 50% స్ట్రైక్ రేట్ ఉందని మీ దగ్గర గ్యారంటీ ఉందా? ఏం లేదు కదా.
హ్మ్.
అంటే 50% లెక్కేస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ 94 కూడా 50% మీరు కనుక లెక్కేస్తే అప్పుడు అవి 47 సీట్లు అవుతాయి కదా, మీకు మెజారిటీ ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి స్ట్రైక్ రేట్ థియరీ ప్రకారం కనుక వెళ్తే మాత్రం ఇదేం సంతృప్తి కలిగించదు. కానీ ఎక్కువ మంది ఉంటే కదా, ఎక్కువ మంది ఉంటే కొంతమంది పోయినా కొన్ని అన్నా వస్తాయని. అందువల్ల ఇక్కడ సమర్థించుకోవటము అనివార్యం, ఇది ఇన్ఎవిటబుల్ అనే దాంతో తలవంచటము, ముందే కమిట్ అయి ఉంటాము. ఇంకో పెద్ద ప్రశ్న ఉంది వర్మ, ఇంతవరకు ఎవరు మాట్లాడలేదు, నేను అడుగుతున్నాను. పవన్ కళ్యాణ్ సిద్ధాంతం థియరీ వర్కౌట్ అయిందా? ఆయన ప్రధానమైన సిద్ధాంతం ఏంటి? వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న ఒక్క ఓటు కూడా చీలిపోకూడదు కాబట్టి నేను పొత్తుకు దీనికి వచ్చానని మీరు అన్నారు. బీజేపీ రాలేదు. అప్పటి వరకు మీ సరే కమ్యూనిస్టులు ఎట్లాగో రాకపోయినా సిపిఐ రాన్న ఆయన కలిసి వస్తుండేవాడు. అప్పటి వరకు రామకృష్ణ ఇటు ఉంటారన్న వాతావరణం, వాళ్ళు రాలేదు.
అవును.
అంటే మీరు ఇటు రెండు లక్ష్యాలు మీరేం సాధించలేదు. అంటే ఒక్క ఓటు కూడా బీరుపోకుండా నేను సమీకరిస్తాను అన్న దాన్ని మీరేం సాధించలేకపోయారు. రేపు పొత్తు కుదురుతుందో లేదో కానీ మీరేం చెప్పగలిగిన స్థితిలో లేరు. మీరు ఇంతవరకు ఎందుకు బీజేపీ విషయంలో మౌనం పాటిస్తున్నారు? నా ప్రశ్నకు జవాబు చెప్పమనండి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఎవరు ఏ విధానమైనా పాటించవచ్చు, కానీ పారదర్శకత ఉండాలి, ప్రజలతో నిజాలు పంచుకోవాలి. మీరు సీట్ల సర్దుబాటు కానీ తర్వాత కానీ బీజేపీ గురించి మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడారు కాబట్టి నేను వింటున్నానని చంద్రబాబు అంటున్నాడు, మీరేం అనడం లేదు. మరి వాళ్ళు ఏమనుకోవాలి? అంటే ఇదంతా తెలుగుదేశమే ఈ సీట్లన్నీ తీసుకెళ్ళిపోయింది అని జన సైనికులు అసంతృప్తి వస్తే అది ఏమైనా పొరపాటు అవుతుందా? అదే కదా హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు అడిగేది.
కాదు సార్, ఇంతకు మించి పోనీ ఎక్కువ సీట్లు అయితే 40 అయితే అంతమంది బలమైన అభ్యర్థులు ఉండాలా? ఆర్థికంగా వేరే అంశంగా ఆ మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఆలోచించకుండానే దీనికి ఒప్పుకున్నారా?
మనము బిల్డప్ ఇచ్చేటప్పుడే ఒక ఎవరైనా కానీ అండి, మనము చాలా ఎక్కువ పిక్చర్ తక్కువ ఇచ్చి ఎక్కువ సిద్ధం చేసి ఎక్కువ తీసుకెళ్తే జనం సంతోషిస్తారు. మీరు ఎక్కువ పిక్చర్ ఇచ్చి తక్కువకు తగ్గిస్తే, ఇప్పుడు ఉదాహరణకి ఈ సినిమా పాన్ ఇండియా సినిమా అని చెప్పి చివరికి అది 2 రోజులు ఆడింది అనుకోండి, ఎక్కువ డిసప్పాయింట్ అవుతారు.
అవును
ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సినిమా విడుదలైన తర్వాత ఒక శంకరాభరణం లాగో లేకపోతే ఇంకో దానిలాగో శుభలేఖలాగో పెంచుకుంటూ పోతే అది వేరుగా ఉంటుంది.
అవును, దానికి మౌత్ పబ్లిసిటీ కూడా ఎక్కువ అవుతుంటుంది.
ఇప్పుడు మీకు రియాక్షన్ ఎప్పుడు పబ్లిక్ రియాక్షను, ఫ్యాన్ రియాక్షను, మరీ ముఖ్యంగా మీరు ఎలాంటి పిక్చర్ ఇచ్చారు, పైగా ఇదే మొదటిసారి కాదు, 2019లో కూడా మీరు ఎలాగే చేశారు. 2019కి ఇప్పటికి ఒకటే తేడా, 2019లో ఆయన ఒక క్రమ పద్ధతిలో ప్రచారము వెళ్ళటము రావటం కూడా చేయలేదు.
అవును
కానీ ఇప్పుడు చేశారు. చేసి కూడా ఇన్నిసార్లు సమావేశమై కూడా ఆఫీసులో మాట్లాడి కూడా చివరికి అసలు పిక్చర్ వచ్చేసరికి, యాక్చువల్ పిక్చర్ వచ్చేసరికి ఇప్పుడు నిశ్శబ్దం పాటిస్తున్నాడు ఆయన. అంతకుముందు పెద్ద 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 మాటలు మాట్లాడి అదే వస్తుంది ఇక్కడ.
కాదు సార్, త్యాగాలకు సిద్ధపడాలి, మన స్ట్రెంత్ ఎంతో మనం తెలుసుకోవాలి అని చెప్పి ఆయన పదే పదే ప్రిపేర్ చేస్తున్నారు కదా. అంతకంటే ఇంక నాయకులు ఏం ప్రిపేర్ చేయగలరు వాళ్ళకున్న స్ట్రెంత్కి?
నేను అంటుంది ఓట్లు చీలకుండా చూడటానికి సంబంధించి కాదు, ఉమ్మడిగా కలిసి వెళ్ళటానికి సంబంధించి కానీ. మూడోది, ఇదిగో రాజమండ్రిలాగా అంటే అతి కీలకంగా మీరు ఒక హామీ ఇచ్చి ఒక వాతావరణం సృష్టించిన సీట్లు కానీ, అన్నింటినీ మించి తణుకు నడిబొడ్డులో వారాహి మీద నిలబడి ఫలానా ఆయనకు మేము గతసారి సీట్ ఇవ్వలేకపోయాము, ఈసారి అటువంటివి జరగకుండా చూస్తామని హామీ ఇచ్చి తణుకు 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 అది కూడా మీరు చేయలేకపోతే ఇంక పార్టీలకు ఎంతో కొంత జవాబుదారీతనం ఉంటుంది కదండి నాయకులకు.
తణుకు. తణుకు.
అంటే నేను ఒకటే చెప్తున్నా, అప్పుడు ఇప్పుడు కూడా ఆయన అనాలోచితంగా అవసరం లేని అనేక మాటలు పెద్దగా మాట్లాడడం వల్ల తర్వాత ఆయన వెనుక ఉన్న వాళ్ళు ఆశాభంగం చెందుతున్నారు. మీరు అడిగిన దానికి నేను అడుగుతున్నాను, మీరు ఎందుకు ఆ రామచంద్రరావు గురించి అక్కడ చెప్పమని మిమ్మల్ని ఎవరు అడగలేదే.
సో ఆ ఫ్లో, అవును, ఫ్లోలో మాట్లాడిన ఇప్పుడు ఇబ్బందులు అవుతుంది.
ఏం ఫ్లో అండి, ఫ్లో ఫ్లో అనే ఫాలోయర్స్ ఇంకా వాళ్ళు ఏమి వాళ్ళకి ఇది ఉండదా? నాకు అర్థం కాదు. అవసరాన్ని మించి ఎందుకు అంత మాట్లాడాలి? నేను అలా అంటే ఆయన శ్రేయోభిలాషులు కూడా కొంతమంది అలా మాట్లాడితే కానీ వాళ్ళు సంతృప్తి చెందరంటే ఈరోజు సంతృప్తి చెందుతున్నాము, రేపు అసంతృప్తి చెందుతాం కదా. సో ఈ అసంతృప్తి పూర్తిగా స్వయంకృతాపరాధం అని నేను చెప్తున్నాను. మీరు చంద్రబాబు దగ్గర అంత సర్దుకోవడానికి సిద్ధమైనప్పుడు బయట అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఉండకూడదు. బీజేపీ మీ చేతుల్లో లేదు, టీడీపీ మీ చేతుల్లో లేదు, కానీ అంతా మీ చేతుల్లో ఉండి నేనే సేనాని నేను మీరు అంటే ఇప్పుడు మీ సైనికులే మీ మీద అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ జనసేన గురించే కాదు, రాజకీయ పార్టీలకు రాజకీయ నాయకులకు ఒక సంయమనము, ఒక సమతుల్యత అవసరం ఏంటి? అలాగే టేకింగ్ క్యాడర్ ఫర్ గ్రాంటెడ్ అనేది ఒక డెమోక్రటిక్గా ప్రజాస్వామికంగా అది సరికాదు. మీరు నిజమైనవి మీరు షేర్ చేసుకోవాలి. మీరు చెప్తేనేమో ఏదైనా చేస్తాము అంత అద్భుతం అంటారు, లేకపోతే మళ్ళీ మీరే మొత్తం మనకేం లేదు మనం తగ్గాలి కుదరదు అంటారు. ఎట్లా అండి ఇది? ఆ వైరుధ్యమే ఇప్పుడు ఎదుర్కొంటున్నారు. యా,
సో ఇది కొద్దిగా ఇబ్బందికరమే.
తప్పకుండా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు కాబట్టే కదా ఈ 2 రోజులు జాబితా వచ్చినా ఎక్కడ సెలబ్రేషన్స్ లేవు, ఎక్కడ ఊరే గజమాలలు. ఇప్పుడు ఎక్కడ ఒక్క గజమాల చూసారా 2 రోజుల్లో? అంతకుముందు అన్ని గజమాలలే కదా.
అంటే వైసీపీకి ఇది ప్లస్గా మారే అవకాశం ఉంటుందన్నా మీ అంచనా?
అంటే నేను చెప్తే వెంటనే వైసీపీకి అనుకూలమని, మీ ప్రతికూలత మీ ప్రత్యర్థికి తప్పకుండా అనుకూలత కదా. ఎప్పుడు తెలుగుదేశం ప్రతికూలత వైసీపీకి అనుకూలత, వైసీపీ ప్రతికూలత తెలుగుదేశం అనుకూలత. ఇంకోటేమో మీరు ఇక్కడ అడిషనల్ పాయింట్, మీరే ఇక్కడ క్యాటలిస్ట్, మీరు ఉంటేనే మిమ్మల్ని అక్కడ లేకుండా చేయాలని వైసీపీ మీ మీద ఫోకస్ పెట్టింది.
అవును.
ఈరోజు కూడా మీ మీదే వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మీరు ఒక విధమైన ఆత్మసమర్థన చేసుకోవాల్సిన స్థితిలో ఉన్నారు, మీరు మౌనం కూడా పాటిస్తున్నారు. అది కూడా చెప్పాలి కదా. సీట్ల సర్దుబాటు అయిన తర్వాత ఆయన ఇంతవరకు మేజర్ స్టేట్మెంట్ ఏమైనా ఇచ్చారా? చంద్రబాబు నాయుడు తమ